గురువారం శ్రీ సిటీలో ఎల్జీ ఎలక్ట్రానిక్స్ పరిశ్రమ శంకుస్థాపన చేయనున్న నేపథ్యంలో రేణిగుంట విమానాశ్రయం చేరుకున్న రాష్ట్ర విద్యాశాఖ, IT, electronics and communications మరియు ఆర్టీజీ శాఖ మంత్రివర్యులు నారా లోకేష్కు ఘనంగా స్వాగతం లభించింది. Tirupati జిల్లా 2 రోజుల పర్యటన నిమిత్తం నేటి బుధవారం రేణిగుంట విమానాశ్రయంకు చేరుకున్న రాష్ట్ర విద్యాశాఖ, IT, electronics and communications మరియు ఆర్టీజీ శాఖ మంత్రివర్యులు నారా లోకేష్ ని ఘనంగా స్వాగతం లభించింది. రెవెన్యూ, స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖ మంత్రి మరియు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి అనగాని సత్యప్రసాద్, జిల్లా collector doctor S Venkateshwar, SP Harshavardhan Raju, trainee collector Sandeep Raghuvanshi, Tirupati, Chandragiri, Srikalahasti, Sullurpeta, Nagiri, Venkatagiri, Satyavedu, Gudur ఎమ్మెల్యేలు ఆరణి శ్రీనివాసులు, పులివర్తి నాని, బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి, నెలవల విజయశ్రీ, గాలిబాను ప్రకాష్, కొర్లకొండ్ల రామకృష్ణ, చిత్తూరు MLA Gurajala Jaganmohan, Puthalapattu MLA Muralimohan, deputy mayor RC Munikrishna, మాజీ MLA Sugunamma, Srikalahasti RDO Bhanuprakash Reddy, CHUDA chairperson Katari Hemalatha తదితర అధికారులు, ప్రజా ప్రతినిధులు మంత్రివర్యులకు స్వాగతం పలికిన వారిలో ఉన్నారు. అనంతరం మంత్రి రోడ్డు మార్గాన సత్యవేడుకు బయలుదేరి వెళ్లారు.